సాగునీటిపై వైట్ పేపర్ ఆయన ఇచ్చిపోయినగా ఎజెండా. ఏ పిచ్చోడా నువ్వు బీసీలు రిజర్వేషన్ అంటున్నావు, గది మాట్లాడతారా నాయనా, మనం అసెంబ్లీలో సాగునీటి దుకాణం తెరుద్దాం, మీరు సాగునీటి మీద మీరు రార్రి, మీరు నోటీసులు ఇస్తారు, ఎట్లయినా మా వాళ్ళు పోయి కయకాయ అంటారు, అయిపోతుంది, అసెంబ్లీ డైవర్ట్ అయిపోతుంది, బీసీలను మళ్ళీ ఫుల్స్ చేయొచ్చు అని ఆయన ఎజెండా ఇచ్చిపోయింది.
డైవర్ట్ చేయొచ్చు.
ఆయన ఎజెండా ప్రకారం ఇగో సాగునీటిపై వైట్ పేపర్ అట. కృష్ణా గోదావరి జలాల సమస్యపై అసెంబ్లీలో ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం. ఇప్పుడు వెలమ ప్రభుత్వం అన్న దొంగది కావాలి, రెడ్డి ప్రభుత్వం అన్న దొంగది కావాలి.
ఎస్.
ఒకవేళ ఇది ప్రవేశపెడితే మోసం జరిగితే దొంగలు వీరన్న కావాలి, వాళ్ళన్న కావాలి. మా బీసీలకు అయితే సంబంధం లేదు, మా ఎస్సీ ఎస్టీలకు అంతకంటే సంబంధం లేదు. ఈ ఇద్దరిట్లలో దొంగ ఎవడో తేలాలి. ఇద్దరు దొంగలే.
కాదు, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏం అడుగుతున్నారు? 2500 రూపాయలు ఇచ్చినవా, లేకపోతే స్కూటర్ ఇచ్చినవా, బండి ఇచ్చినవా అని అడుగుతున్నారు. కానీ మరి నువ్వు ఇచ్చినవా, నీ మేనిఫెస్టోనే ఉన్నది, బీసీలకు ఏం చేసినావని చెప్పేసి అడుగుతలేడు.
అయ్యి పెట్టు, బీసీలకు నువ్వేం చేసినావు? నువ్వు చేసింది ఏం లేదు కదా.
ఆయన చేసింది ఏం లేదు, ఈయన చేసింది ఏం లేదు. ఇప్పుడు మీరు పెట్టింది కదా మేనిఫెస్టోలో, మరి 42% ఏదని అడుగుతలేడు.
అది అడుగుతలేడు, 42% రిజర్వేషన్ గురించి అడుగుతలేడు.
అవన్నీ అదొక్కటి తప్ప, అదొక్కటి తప్ప.
నీకు స్కూటీ ఇస్తా అన్నాడు, తులం బంగారం ఇస్తా అన్నాడు అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. ఈ స్కూటీ బంగారం పక్కకు పెట్టు, మా జీవితం ఉందాడ 42% రిజర్వేషన్ అనేది.
పక్కకు పెట్టు. ఎస్, బతికే పోతుందాడ.
సాగునీటిపై వైట్ పేపర్ ఇస్తారట. కృష్ణా గోదావరి జలాల సమస్యలపై అసెంబ్లీలో ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం ఉందట. లేదంటే షార్ట్ డిస్కషన్ నోటీస్ కింద సుదీర్ఘ చర్చ. జనవరి 2, 3 తేదీల్లో సభ ముందుకు వాటర్ మ్యాటర్ రాబోతా ఉందట. ఏమీ లేదు, ఈ బీసీల అంశాన్ని పక్కదారి పట్టేయడానికి ఈ సభను బీఆర్ఎస్ కాంగ్రెస్ వాడుతా ఉంది, బీజేపీ భజన చేస్తా ఉంది.
మీరు దొంగలంటే మీరు దొంగలంటారు అంతే. ఇక సరే.
అరే దొంగెవడో తేలూరు, ఇద్దరిట్లల్లే ఉన్నాడు కదా, ఈ ఇద్దరిట్లల్లే ఉన్నాడు కదా దొంగెవడో. ఉమ్మడి ఏపీలో ఆ తర్వాత 12 ఏళ్లలో ఎప్పుడేం జరిగిందో లెక్కలతో బయట పెట్టేందుకు సర్కార్ రెడీ. తెచ్చిన పర్మిషన్లు, వచ్చిన ప్రాజెక్టులు, చేసిన ఖర్చు, జరిగిన అక్రమాలు అన్ని సభలో తీసుకొస్తారట. అసలు మీరు సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి ప్రాజెక్టులు ముట్టుకున్నారంటేనే కాంట్రాక్టర్ల బొజ్జలు నింపడానికి, తద్వారా మీరు కమిషన్లు కొట్టడానికి చేసినటువంటి కార్యక్రమమే ఇది.
పైసలు జైల్లో పోతాయి.
జనానికి ఎక్కడికి వచ్చింది కాదు. ఇప్పటి వరకు భూసేకరణ, సీతారామ ప్రాజెక్టు కింద చేసినటువంటి భూసేకరణ వాళ్లకు ఇంకా పరిహారం రాలే.
పరిహారం
ఇంకా గంధమాల రిజర్వాయర్ అని చెప్పారు, వాళ్ళకు పరిహారం లేదు. ఎన్నో చోట్ల పరిహారాలు ఇవ్వలేదు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల బాధితులు ఆన్నే పడి ఉన్నారు, కాళేశ్వరం బాధితులు ఆన్నే ఉన్నారు.
గౌరవం ఇట్లా ఉన్నది.
రిహాబిలిటేషన్ సెంటర్లు అని పెట్టి ఏది మన ఇది R&R ప్యాకేజీలు అని చెప్పి వాళ్ళని వేరే వాళ్ళ బాధలు అట్లే ఉన్నాయి.
ఎస్,
ప్రజలకేమో న్యాయం జరగలే, కాంట్రాక్టర్లకు మాత్రం ఎంత పెరుగుతుందా? 2014లో తెలంగాణ రాకముందుకు మేఘా కృష్ణారెడ్డి ఆస్తులైనా 5,000 6,000 కోట్లు కాదు. ఇలా ఫోర్బ్స్ జాబితాలోకి ఎక్కిండంటే ఏడంగా ఎక్కిండు, లక్షల కోట్లలోకి ఎక్కిండు.
లక్షల కోట్లకి వెళ్ళిపోయింది.
మైహోం రామేశ్వరరావు ఆస్తులు ఎంతుండే, ఎలాంటి వాళ్ళ ఎంతుండే, ఇవన్నీ వీళ్ళ బొక్కసాలు పెరిగినాయి. ఈ ప్రాజెక్టుల ముచ్చట ఎత్తుకురంటేనే కాంట్రాక్టర్ అన్నా కానీ జర జల్ది మాట్లాడరు, మరి రావాలి ఆ ప్రాజెక్ట్.
అంతే.
ఇప్పుడు మూసీ ప్రాజెక్టు కూడా ఇది 5-10 కాళేశ్వరాలకు తలదనేటట్టు తయారు చేస్తా ఉన్నారు. ఇప్పటికే మూసీ ప్రాజెక్టులో ఎటువంటి టెండర్లు రావాలి, ఏం కథ అనేది కాంట్రాక్టరే నియమించిండు.
ఎస్,
సత్యనారాయణ అని ఒక ఆయనని ముసలోడు రిటైర్ అయిపోతే తీసుకొచ్చి మూసీ రివర్ ఫ్రంట్ కు సంబంధించినటువంటి ఆఫీసులో పెట్టి అయిపోయిన తర్వాత రెన్యువల్ ఏజ్ అయిపోయినాక రెన్యువల్ చేయించి పెట్టిండు. అలా ఇప్పుడు ఉన్నాడు ఆయన, పని చేస్తా ఉన్నాడు ఆడ.
ఎట్లయితే పైసలు వస్తాయి, ఏం కథ, ఈజీ కొట్టేయొచ్చని.
ఏపీతో కుదిరిన అగ్రిమెంట్లు, తెలంగాణ వాడుకున్న నీళ్లు, ఏపీ తరలించకపోయిన జలాల దాకా ప్రస్తావన. ప్రాజెక్టుల వారీగా సమగ్ర రిపోర్ట్ రెడీ చేసిన ఇరిగేషన్ శాఖ. ఈసారి సమావేశాల కేసీఆర్ వస్తారనే అంచనా. కేసీఆర్ వస్తేంది రాకపోతేందా,
రాకపోతే ఏంది, కుండలంటే అన్నట్టు
వాటర్ పై హీట్ ఎక్కనున్న అసెంబ్లీ అంటూ వార్త. ఇక చూసిరు కదా, ఆయన ఎజెండా ఇచ్చిపోయిండు, వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తేందుకు ఇక ఈ పత్రికలలో ఆ వార్త కథం. ఇక బీసీ ఎజెండానే లేదు, బీసీ ఎజెండానే లేదు.
నువ్వు కొట్టినట్టు నేను ఏడిచినట్టు చేస్తా
నేను ఏడ్చినట్టు చేస్తా, మేము రాసినట్టు చేస్తాం.
అంతే.
ఈ జనాలు పిచ్చోళ్ళు, వీళ్ళు చూసుకుంటారు. ఇక ఈ వార్తలు మా చూసుకొని ఆహా ఓహో అంటారు అనేది ఈ వార్త. అవసరమైతే మరికొన్ని రోజులు సమావేశాలు లొటపీసేయంగా ఏం నిర్వహించరు, ఉత్తదే. సభలో ప్రజల కక్కెరకొచ్చేదానికంటే ఈ నాయకులకు కాంట్రాక్టర్ల కక్కెరకొచ్చే అంశాలు ఎక్కువ చర్చకు వస్తా ఉన్నాయి.
అప్పుడు నిర్ణయాల వల్లే కృష్ణా జిల్లాలో అన్యాయం జరిగిందని వైద్య
గత సర్కార్ తప్పు నిర్ణయాలు ఆయననేమో బనకచర్ల ద్వారా దోషిపెట్టిండు. ఎవరు? కేసీఆర్. అరే నువ్వు కృష్ణానదిని అమ్ముకున్నావు కదా, నేను గోదావరిని అమ్ముతారా అని చెప్పి ఈయన
పోతిరెడ్డిపాడు పొక్క పెడుతుంటే సప్పుడు చేయలే.
బనకచర్ల ప్రాజెక్టు ద్వారా గోదావరిని రేవంత్ రెడ్డి గారు చంద్రబాబుకి అమ్మిండు.
అప్పుడు పోతిరెడ్డిపాడు
అప్పుడున్నటువంటి కేసీఆర్ ఏమో ఈ పోతిరెడ్డిపాడు తోటి రాయలసీమ ఎత్తిపోతలకు అమ్మిండు.
రాయలసీమ ఎత్తిపోతలు
అప్పుడు జగన్మోహన్ రెడ్డికి కృష్ణానదిని అమ్మిండు, ఈయన గోదావరిని అమ్మిండు.
అన్నీ
గంతే. ఇక మూసీలో ఉంది కదా, ఈ మూసీ చూపిస్తుండు మనకు. మూసీని అందంగా చేస్తే ఈ ఓనీరి మూసీలో ఇక గతంలో మూసీ సంగతి మీకు ఎరికే, రూపాయి బిల్లు వేస్తే కనిపించాలని చెప్పిండు. బోటింగ్ టికెట్లు బుక్ చేసుకోరు అన్నాడు.
బుక్ చేసుకోరి మళ్ళా ఇవన్నీ చెప్పిండు. ఆయన చేసిందే కేసీఆర్ మాట్లాడింది, తర్వాత జగన్మోహన్ రెడ్డి మాకు మంచిగా చేసినాడు కేసీఆర్ అని చెప్పేసి ఇది పైన కేసీఆర్ మాకు మంచిగా చేసిండు అని ఆయన, తర్వాత 100% రాయలసీమ రత్నాలసీమ కావాలని చెప్పేసి ఈయన.
ఇగో ఈయన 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 రతనాలు సీమ చేస్తా అంటాడు, మహాప్రసాదం అని ఆయన అంటాడు. ఒకదాని మీద క్లిక్ చేస్తే కొంచెం ఒక్క నిమిషం, ఒకసారి చూసి దాన్ని ఓకే అని కొట్టరాదన్న వచ్చేస్తుంది.
నేను కొట్టేస్తా.
ఆయననేమో నగరికి పోయి రాయలసీమ రతనాల సీమని చేస్తా అని చెప్పి కేసీఆర్, ఆయనేమో మొత్తం ఇప్పుడు చూస్తారు కదా 700 టీఎంసీలు ఎత్తుకపోయింది. నిన్న మొన్న వచ్చేగా పేపర్లో వెలుగు దినపత్రిక, 700 టీఎంసీలు ఏపీ ఎత్తుకపోలే. ఆడు తొర్రగొడుతుంటే ఈయన చూసుకుంటా కూర్చున్నాడు. అటు మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్టు, ఇటు మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్టు. ఇదే వెలుగు దినపత్రిక సంగమేశ్వరం పేరు మీద ఎన్ని కథనాలు తీసుకొచ్చింది. సారో నీళ్ళు ఎత్తుకపోతున్నారు, హెడ్లైన్ ఇదే, సారో నీళ్ళు ఎత్తుకపోతున్నారని అప్పుడు కేసీఆర్ కు ఆపోజిట్ గా ఉన్నట్టు కాబట్టి ఆపోజిషన్ లో ఉన్న పత్రిక రాసింది. సరే, ఇప్పుడు ఆ పాపం ఆయన మీదకే పోయింది. ఆయన కృష్ణానదిని ఏపీకి అమ్ముకున్నాడు, ఈయన గోదావరి నదిని ఏపీకి అమ్ముకుంటున్నాడు బనకచర్ల పేరు మీద.
అంతే.
వీళ్ళిద్దరు చెరో ప్రాజెక్టును అమ్ముతున్నారు. వీళ్ళు నీళ్ళ మీద చర్చ పెడదామని చూస్తా ఉన్నారు. ఈ నీళ్ళ మీద చర్చ ఏంటంటే ఇప్పుడు మూసీ సుందరీకరణ ప్రాజెక్టు పేరు మీద కొన్ని బ్యాంకుల ద్వారా ఫండ్స్ క్రియేట్ చేసి తద్వారా మెగా కృష్ణారెడ్డికి కాంట్రాక్ట్ దక్కాలనేటువంటి కార్యక్రమం స్టార్ట్ చేసిరు ఆల్రెడీ. గత సర్కార్ తప్పుడు నిర్ణయాల వల్లే కృష్ణా జలాల్లో అన్యాయం జరిగింది. ఇంటర్ స్టేట్ అగ్రిమెంట్ లో కేవలం 299 టీఎంసీలకే ఒప్పుకున్నారు. మరో 214 టీఎంసీలు అడిగినా కేటాయించే వాళ్ళు. V6 వెలుగు ఇన్నర్ వీలో జలవనరుల నిపుణులు వెదిరే శ్రీరామ్ చెప్తున్నటువంటి మాట. ఆ రోజు వెలుగు దినపత్రికనే ఈ కథనాలు వేసింది. మరి వెలుగు దినపత్రిక సంగమేశ్వరం కథనాలు వేసింది, బనకచర్ల కథనాలు ఎందుకు వేస్తలేదు? వేయాలి. ఈయన అమ్ముతున్న దుకాణం కూడా తెరవాలి.